అందరికీ నమస్కారం, వేగా న్యూస్కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. తన రాజకీయ లబ్ధి కోసం పార్టీలో తన గ్రాఫ్ను పెంచుకోవడం కోసం అమాయకులైన దళిత యువకులపై తప్పుడు కేసు పెట్టిన pithapuram janasena నాయకుడు మాదేపల్లి శ్రీనుపై దళిత యువకుల తల్లిదండ్రులు, pithapuram janasena సీనియర్ నాయకులు పివి రావు, మాల మహానాడు పట్టణ ఉపాధ్యక్షులు మైనావతుల చిన్న, దళిత సంఘాల నాయకులు మండిపడ్డారు. తనను హత్య చేయడానికి రెక్కి నిర్వహించారంటూ స్థానిక ఇందిరానగర్ యువకులపై జనసేన పార్టీ నాయకులు పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారించిన పోలీసులు యువకులు తప్పు లేదని తెలియడంతో విడిచిపెట్టారు. ఇలాంటి అసత్య అభియోగాలు మోపి యువకుల జీవితాలతో తన రాజకీయ లబ్ధి పొందాలని చూసిన మాదేపల్లి శ్రీను క్షమాపణలు చెప్పాలని, అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలపు సూరిబాబు, గుడాల చిన్న, అనపర్తి సత్యబాబు, ఇందిరానగర్ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఈరోజు ఎస్పీ గారిని పిఠాపురం కేసు విషయంలో కలవడం జరిగింది. నిన్న జనసేన నాయకుడు ఒక హత్యా ప్రయత్నం కేసు బనాయించి మన దళిత యువకుల నలుగురిపై అభియోగం మోపగా వాళ్ళ నలుగురిని కూడా పిఠాపురం పోలీస్ స్టేషన్లో ఇంట్రాగేషన్ పేరుతో తీసుకెళ్లి ఈవినింగ్ వదలడం జరిగింది. చివరికి వారిపై ఎటువంటి అభియోగం లేదని వారు నిర్ణయించడం జరిగింది. ఈ కేసు బాబతు ఇక ముందు ఎటువంటి చర్యలు వీరిపై తీసుకోకుండా, అలానే మిగతా దళిత యువకులపై కూడా వారు రాజకీయ లబ్ధి కోసం ఎవరూ కూడా ఇటువంటి చర్యలు తీసుకోకూడదనే ఉద్దేశంతో ఈరోజు జన ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి ఈ కేసులో వీరికి ఎటువంటి ప్రమేయం లేదని మాకు కూడా ఒక రిపోర్ట్ రావడం జరిగిందండి. వీరి మంచి గురించే ఆ రోజు మేము పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం జరిగిందని చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మాది పిఠాపురం ఇందిరానగర్ అండి. మాది దళితవాడ సార్. మా పిల్లలు కూలి పని చేసుకోవడానికి అని పనికి వెళ్తే మరి జనసేన నాయకులు మరి మా పిల్లల మీద లేనిపోని అవండాలు వేసి మరి కార్యాలయం మీద హల్చల్ చేశారు, కత్తులతో దాడి చేశారనేసి ప్రకటన ఇవ్వడం, అది మళ్ళీ పేపర్లోనూ టీవీలోనూ అన్నిటిలోనూ వేయడం జరిగింది సార్. అయితే ఇంక ఇలా ప్రతి విషయానికి ఏదో రాజకీయ లబ్ధి కోసం పిల్లల్ని ఎలా ఇరికించడం అన్నది చాలా తప్పు సార్. ఆనందించలేదండి. రెండు రోజులు బట్టి మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎంతో బాధపడుతున్నారు సార్. అందరూ ఇలాగ రాలేరు కదా సార్, ఇలా పబ్లిక్లోకి వచ్చి మాట్లాడలేరు కదండి. నా ఇరుగు పొరుగు వాళ్ళని కూడా ఇలా వచ్చి మాట్లాడలేరు కదా సార్. మేమేంటి అలా పోరాడుతున్నామండి. ఇలా మాట్లాడడానికి కూడా మాకు ధైర్యం కూడా సరిపోతలేదు. మచ్చపడింది కదా సార్, పెళ్ళయ్యి పిల్లలండి. ఏదో దారంటి పోయి ఫోటో తీసేసి ఇప్పుడు రోడ్డు అంటే ఇప్పుడు ఇరికించాలంటే ఇంకో కారణం ఉంటుందండి. మా కుర్రలు ఆఫ్ చేయలేం కదండి. రోడ్డు మీద ఎక్కడికైనా వెళ్తారు, మళ్ళీ ఏదో ఫోటో తీసి దొరికారని చెప్పి శుభ్ర సదగూడేస్తారని భయం అండి. అనుభవంతో ఉన్నాం సార్. ఎవరెవరో చేసిన తప్పులు కూడా పిల్లల మీద మదాయించేసి కొట్టేసి రోజులు కూడా ఉన్నాయి సార్. మాకంటూ ఎవరున్నారు సార్ చెప్పండి సార్. ఈ రోజు ఇలా జరిగింది కాబట్టి అండి అందరూ ఉండి మాకు సహాయం చేశారండి. లేకపోతే మా పరిస్థితి ఏంటి సార్? తప్పు లేదన్న వాళ్ళు వదిలేశారు సార్. వదిలే తప్పు ఉంటే సార్ బతకనిస్తారండి. మీ అందరికీ తెలుసండి ఏమేమి జరుగుతున్నాయో చట్టాల్లో కూడాను.
అమ్మ దళిత సోదరుల మీద కేసు పెట్టిన వ్యక్తి వేరే పార్టీ నుంచి జనసేన పార్టీకి వచ్చి మహా అయితే మూడు నెలలు కూడా అవుతలేదు. వాళ్ళు ఏ పార్టీ మనుషులో ఏ కార్యక్రమానికి సంబంధించిన వ్యక్తులు కూడా వాళ్ళకి తెలీదు, అతనికి తెలీదు. తెలియకుండా మా వ్యక్తులు అక్కడ పని నిమిత్తం వెళ్ళారు.
అక్కడ కూలి పని చేసుకునే వాళ్ళు గుణపాలు పట్టుకెళ్తారు, కత్తులు పట్టుకెళ్తారు, లేకపోతే శానాలు సుత్తులు కూడా పట్టుకెళ్తారు. అతని చేతిలో ఇతను రోడ్డు మీద సిగరెట్ దానాకు వచ్చాడో లేకపోతే ముందానాకు వచ్చాడో మా వాళ్ళు పని చేసుకుని వస్తున్నారు. పని చేసుకునే చేతిలో ఏముంటాయండి? గుణపాలు కత్తులు ఉంటాయి. ఆ కత్తులు చేసేసి ఇతను పబ్లిసిటీ అవ్వడం కోసం నేను జనసేన పార్టీలో హైలైట్ అయిపోవాలని చెప్పి అనే ఉద్దేశంతో నన్ను రెక్కి చేయనాకు వచ్చారు, మర్డర్ చేయనాకు వచ్చారు అని చెప్పేసి లేనిపోని కేసులు పెట్టారు. ఎందుకోసం పెట్టారు? మీరు హైలైట్ అవ్వాలనుకుంటే పార్టీ కోసం మీరు పనిచేసి మీరు హైలైట్ అవ్వండి. మా దళిత సోదరుని ఇరికించి మీరు హైలైట్ అవ్వడం పనేటి? అసలు జనసేన పార్టీలో ఎవరెవరు ఉన్నారో మీకు ఏం తెలుసా సీన్ గారు, మాదేపల్లి శ్రీనివాస్ గారు? ఇప్పుడు ప్రస్తుతం మీరు పెట్టిన కేసులు పెట్టిన కుర్రోళ్ళు పార్టీ కోసం అంత కృషి చేసి అంత పని చేశారు, మీకేం తెలుసండి? తెలియదు మీకు. తెలియకుండా మా దళిత సోదరులు మీ కేసు పెట్టారు. మీకు ఏ సంబంధం అని చెప్పేసి మా దళిత సోదరులు మీ కేసు పెట్టారు? అసలు మీకు ముందు మునుపు ఎప్పుడైనా ఇలా రక్కీ జరిగిందండి అంటే కేవలం మా వాళ్ళు ఎలా కత్తిరెడ్డి కనబడుతుంది ఉద్దేశంతోనే మీరు హైలైట్ అయిపోవడం కోసం మా మీద నింద మోపారే మీరు. ఎందుకోసం పెట్టారు? వాళ్ళ తల్లిదండ్రులు అప్పుడే రెండు రోజులు పెట్టి క్షోభ అనిపిస్తూ ఇంట్లో వాళ్ళే కాదు బయట వాళ్ళే కాదు చాలా పోరాటలు పడుతున్నారు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.